యారక్త బీజావహ యా శాశుంభ నిశుంభసూదనకరి.
Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు శరద్ నవరాత్రుల్లో రెండో రోజు అవతారము గాయత్రి మాత. అందుకోసమని గుడికి వెళ్తున్నాను. మా గుడిలో పూజ చూపిస్తాను, పదండి.
ఇదే మా గుడి. మీరు ఆల్రెడీ నా వీడియోలో చూసుంటారు. మామిడి తోరణాలు మంచిగా కట్టి పండగ కళ తెచ్చిన గుడికి. పూజ స్టార్ట్ అయిందండి. ఈరోజు గాయత్రి మాత అవతారం కదా.
ఆ ఇక్కడ పెట్టు, కొంచెం దగ్గర ఇంకోటి పెట్టు.
చూడండి, అమ్మ ఐదు తలలతో ఎంత అందంగా ఉంది.
ఓ
కళ్ళల్లో ఎంత దయ కురిపిస్తుంది.
ప్లేట్ అక్కడ పెట్టు, అట్లే పెట్టు.
ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మెల్లగా.
ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పూజ అయిపోయిందండి. మాతోని పంతులు గారు ప్రతిరోజు అమ్మవారికి కుంకుమార్చన చేయిస్తున్నారు. అమ్మవారి పటమున్న ప్లేటు, పుష్పాలు, కుంకుమ మాకిచ్చి లలితామాత అష్టోత్తర శతనామావళి, ప్రతిరోజు ఆ అవతారానికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి, మా గుడి అమ్మవారి అష్టోత్తర శతనామావళి అంటే మూడు వందల ఇరవై నాలుగు నామాలు చదువుతూ మాతో కుంకుమార్చన చేయిస్తారు. అమ్మవారికి కుంకుమార్చన చేయమంటున్నారు. నిన్న చేసినాము, ఇవాళ సెకండ్ డే కాబట్టి ఈరోజు కూడా చేస్తున్నాము. ఇంకా రోజు తొమ్మిది రోజులు చేస్తాము. గాయత్రి మాత ఏ విధంగా ఆవిర్భవించిందో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక్క గాయత్రి మంత్రం చేసుకుంటే అన్ని మంత్రాలు చేసుకున్నట్టే అని అంటారు. సమస్త మంత్రాలన్నీ ఈ గాయత్రి మంత్రంలోనే ఉన్నాయని పెద్దలు అంటారు. నలభై ఒక్క రోజులు దీక్షతో రోజుకు నూట ఎనిమిది సార్లు ఈ గాయత్రి మంత్రాన్ని చేసుకుంటే ఇంకా మీకు జీవితంలో తిరుగుండదు. అమ్మ పాదాల దగ్గర మీకు శాశ్వత స్థానం దొరుకుతుంది. మీరు అనుకునే అన్నీ జరుగుతాయి. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇరవై నాలుగు అక్షరాల ఈ పరమ పవిత్రమైన బీజాక్షర మంత్రాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటారు. తప్పకుండా మోక్షం దొరుకుతుందని అంటారు. ఈ మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలలో ఇరవై నాలుగు మంది దేవతలు ఉన్నారు. అంటే ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేవత ఉన్నారు. అంటే మీరే అర్థం చేసుకోండి ఇది ఎంత మహిమాన్వితమైన మంత్రము. లేటుగా వచ్చిన వాళ్ళందరికీ పువ్వులు, ప్లేటు, కుంకుమ ఇస్తున్నారు. పూజ నిర్విఘ్నంగా మంచిగా జరిగింది. చివరగా మంగళహారతి ఇస్తున్నారు.
గాయత్రీ మాతకిదే మంగళహారతి. వేద నివాసిని సుమధుర హాసిని శుభకారిణి గాయత్రి మాతకి దేహారతి మంగళహారతి మంగళహారతి మంత్రస్వరూపిణి మంగళకారిణి గాయత్రి మాతకి మంగళహారతి రూపిణి మంగళకారిణి గాయత్రి
ఇస్తావా? ఇది తీసుకోమ్మా, ఈ హారతి తీసుకో.
గిట్ల బాయ్.
మాతకిదే మంగళహారతి మంగళహారతి.
మొత్తం గంట కింద అవతల ఉండండి. అందరు అందరు ఆ హారతిని పట్టుకొని అమ్మవారికి ఇస్తూ ఉండండి. అది దండం పెట్టకుండా ఇప్పుడే హారతి అందరూ అమ్మవారికి ఇవ్వండి.
ఆరోగ్యదాయిని సద్బుద్ధి ప్రదాయిని జగజ్జనని మాతకిలే మంగళహారతి. ఆరోగ్యదాయిని సద్బుద్ధి ప్రదాయిని జగజ్జనని గాయత్రి మాతకి దేహారతి మంగళహారతి.
మంచిగా.
మంత్రస్వరూపిణి మంగళకారిణి గాయత్రి మాతకి.
యారస్త బీజావహ యా శాశుంభ నిశుంభసూదనకరి యా దేవదేవార్చిత సా దేవీ మమ పాతు దేహమఖిలం.